హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to VS family. So first time మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజైతే మా చెట్టు కాకరకాయలు అయితే కోస్తున్నాం అండి, కూరగాయలు.
కాకరకాయలు డాడీ, కాకరకాయలు.
అయ్యమ్మి.
ఇగో.
మా అక్క అయితే వచ్చేసింది.
మా ఇంటికి తీసుకెళ్తున్నాను మా అన్నయ్యని, మా వదిన్ని. రాండి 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 అంటే, రండి రండి అని అంటే రాలేదు.
తీసుకుపోతుంది.
కానీ నిజంగా అండి రావట్లేదు. ఇప్పుడు కూడా దించి రావడానికి వస్తున్నారు.
ఉండేదే మా ఇంట్లో 2 రోజులే ఇక్కడ. ఆ 2 రోజులైనా ప్రశాంతంగా ఉండొద్దా మేము?
అక్కడ అన్నీ అక్కడ హైదరాబాద్లో ఒక ఇల్లు, ఇక్కడ ఒక ఇల్లు.
వాళ్ళకి వీళ్ళకి వెళ్తే అట్ట.
అసలు అంటే ఇల్లు కొనుక్కోవాలని ఉంది కానీ మా వదినోళ్ళు ఈ ఇల్లు కొనకా నుంచి అసలు ఎటు రావట్లేదు. ఎందుకనంటే ఇక్కడికి వచ్చి ఉన్న 2 డేస్ ఆ ఇల్లు చదురుకోవటం, అది చదురుకోవటం ఇయే సరిపోతుంది. ఎటు రావట్లేదు. కనీసం పెంజరబడికి కూడా వెళ్ళట్లేదు వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి.
చెప్పింది, ఎటు పోయి ఎటు వచ్చినా నీకంటూ ఒక ఇల్లు ఉండాలి, ఇల్లు ఉండాలని చిన్నప్పటి నుండి బ్రెయిన్.
ఇల్లు ఉండాలి, ఇల్లు ఉండాలని చెప్పిందిలే కానీ 2 రోజులకు ఒకసారి, 3 రోజులు వచ్చినప్పుడల్లా ఈ ఇంటి పని పెట్టుకోని చెప్పలేదుగా. ఓకే అండి, బయలుదేరుతున్నాం మేమైతే.
రిమోట్ అంటే అమ్మా.
అక్క వాళ్ళు అయితే ఇప్పుడే ఇస్తున్నారు.
బావ రెక్కలు వచ్చినాయి పో మీ ఇంటికని.
ఏంటంటే తట్టుకోలేక టబ్బు పట్టుకున్నా.
నీకు గిన్నె.
ఎండ కొట్టుచున్నది. ఎందుకు ఇట్లా మీరు ఎండని ఇట్లా
డాక్టర్ గారు కొనుక్కుంటారండి ఇల్లు ఒకటి చెప్పండి ఇటంటే.
భలే నీట్గా ఉంది సూర్య ఇల్లు. భలే పెట్టావా అంతా.
చూడండి, బామ్మర్ది గొడుగు పట్టుతాడేమో అనుకుంటే పడతాడో పట్టడం అని ఎందుకు వచ్చింది?
టబ్బు ఇచ్చిన అందుకే.
ఇంటి దగ్గర నుంచి డబ్బా డబ్బా అని తెచ్చుకుంది. టబ్బు పగిలిపోయిన టబ్బు. నీకు ప్లాస్టర్లు వేసి వాడతాడు మా బామ్మర్ది. ఏదైనా వేస్ట్ చేయడు. కాల్చి అతికి పెడతావా లేకపోతే ఏ వేరే ప్లాస్టిక్ కాల్చి దీన్ని పెట్టచ్చు.
మొక్కలేయాలి, మొక్కలేయాలి. ఎట్లా ప్లేన్ మొక్కలు వేయటానికి పనికొస్తుంది.
ఆ? మస్తు నిద్ర వస్తుందా?
ఇల్లు చూస్తే నిద్ర వస్తుందంట డాక్టర్ గారికి.
లోపల రండి, తెలుస్తుంది.
కాలు కట్టుకోరా. గారు బాగుండ్రా?
చాలా బాగుంది ఇల్లు అయితే. ఎంత బాగుంది. బయట నుంచి చూస్తే బాగాలేదు, లోపల అయితే చాలా బాగుంది.
అందుకే బయట
ఫ్రిడ్జ్ కూడా చెప్పే ఏమంటారు రేవంత్ రెడ్డి. బయట మామూలుగా ఉంది, ఇంట్లో బంగారం చేసింది అట్లా ఉంది మీ ఇల్లు కూడా. బయట మామూలుగా ఉంది, లోపల ఎట్లా ఉండాల్సి అలా.
చిన్న కుటుంబము, చిన్న ఇల్లు.
చిన్న బుడ్డ ఇల్లు.
చిన్న ఇల్లు. ఇల్లు ఎంత పెద్దగా ఉంది.
చిన్న ఇల్లే మాది, చిన్న గది.
చిన్న ఇల్లు. మీ ఇద్దరికే కదా సూర్య, ఇద్దరు
మమ్మల్ని అక్కడ వదిలేసి మంచిగా నువ్వు ఇక్కడికి వచ్చి ఫ్యాన్ వేసుకొని దర్జా కూర్చున్నావు.
ఏసీ అక్కడ పెట్టి సూర్య అంతా అన్నీ
బాబు, వాళ్ళు ఏసీ పైన మూటగట్టి పైన కట్టారు.
ఏసీ ఇప్పుడు తెంపాలి.
ఏసీ పైన కట్టి మూట కట్టారు. పక్కందే.
కూలర్ అదే మా ఏసీ.
అదే మన ఏసీ.
అది ఎక్కించినప్పుడల్లా ఎండ వస్తుంది.
కింది రేకుల కింద పెట్టొచ్చు కదా.
విజయాన్ని వెళ్ళాలి.
పెట్టాలి.
నేను తాగనమ్ము, నాకు మంచి నీళ్ళు.
ఏసీ అక్కడ పెట్టుకుంటే చాలు.
ఏసీ అంటే
ఏసీయా? పెట్టిస్తా బావాళ్ళ దయ, డాక్టర్ గారి దయ.
లేదు, అది చిన్నప్పుడు.
వచ్చేది బిస్కెట్ ఇప్పుడు అనేటోళ్ళం మేము చిన్నప్పుడు.
బూస్ట్ లేదు ఇంట్లో.
ఇది స్టోర్ లో ఇస్తారు.
స్టోర్లో ఇయ్యరు, బయట.
అండ్ చూసారు కదండి, ఇక అక్క వాళ్ళు అక్క బావ అయితే అందరూ కలిసి అయితే ఇంటికి వచ్చేసారు. సో ఇక మా విద్య అయితే ఇక రొయ్యలు టమాటా చేస్తుంది. దగ్గరలో చేపలు లేవని ఇక రొయ్యలు ఉంటే ఇక రొయ్యలు టమాటా కూర అయితే చేస్తుంది. మా విద్య చాకుతో కోయటం రాదని చెప్తుంది. మా అక్క చాకుతో టకా టకా స్పీడ్గా కట్ చేస్తుంది ముక్కలు. మా విద్య పెద్ద కత్తి పడి తెచ్చుకున్నా నాకు చాకుతో అలవాటు లేదు అంటుంది. మా అక్క చూడండి చాకుతో టకా టకా కట్ చేస్తుంది, అలవాటు అయిపోయింది. మా అక్క నుంచి నేను కూడా చాకుతో కోయటం అలవాటైంది. అంతకుముందు దాంతో కొడవలతో కనుక కోసేవాళ్ళు, కత్తిపీట కొడవలతో. మా అక్క చాకుతో ఎట్ట కోస్తుందో అదేవిధంగా నాకు కూడా అలవాటు అయిపోయింది కోయటం. ఇక మొత్తానికైతే సట్టి గిన్నె అయితే పొయ్యి మీద పెట్టారు, ఆయిల్ అయితే పోస్తున్నారుగా. ఆయిల్ పోసేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత ఇక మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. వన్ సైడ్ అయితే పప్పు కుక్కర్లో రైస్ పెట్టారు. ఇంకా బావ డాక్టర్ గారు అయితే ఇక వచ్చారండి. సో మా విద్య అయితే పల్లీలు వేయించింది, శనక్కాయలు వేయించింది. ఇక బావ తినుకుంటూ మాట్లాడుతున్నారు. డాక్టర్ అనమాట, ఫిజియోథెరపీ డాక్టర్ గారు. ఇక తాలింపు అయితే వేశారు, పచ్చిమిరపకాయలు వేశారు, తర్వాత రొయ్యలు. ముందుగా అయితే చాలామంది కొంతమంది టమాటాలు వేస్తారు ముందు. టమాటాలు కాకుండా ఇక ముందుగా అయితే మనం తాలింపు రొయ్యలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు 4 పచ్చిమిరపకాయలు వేసి తర్వాత రొయ్యలు వేసి కొంచెం ఆయిల్లో మగ్గించిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలండి. అట్లా ఈ అంటే కొంత చాలా టేస్ట్ అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే చేసుకుంటారు. మేమైతే ఈ విధంగా అయితే చేస్తున్నాం. నాకైతే టమాటాకాయలు కోసుడు అయితే లాస్ట్ ఎండింగ్కి వచ్చింది మొత్తానికి. టమాటా రొయ్యలు దోసకాయలు కూడా కోద్దాం అనుకుంటాం కానీ దోసకాయలు కోయలేదు. మొత్తానికి అయితే ముక్కలు అయితే మగ్గినాయి. అల్లం పేస్ట్ ఈ ముక్కలు రొయ్యల ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత నూనెలో కొంచెం మగ్గుతాయి కదా, మగ్గించిన తర్వాత ఇక అల్లం పేస్ట్ అనేది వేసుకోవాలి.
మరి ఇటు రావచ్చు
అల్లం పేస్ట్ వేసుకున్నా చాలా టేస్ట్గా ఉంటుంది కూర అయితే.
ఇంటికెళ్ళి రావచ్చు ఇటు.
చూడండి మగ్గినాయి అండి. మగ్గిన తర్వాత ఇక టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి. సో అక్క అయితే టమాటా ముక్కలు వేస్తుంది.
తిన్నాం.
రొయ్యలు టమాటా చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలామంది ఇష్టంగా తింటారు. నేనైతే చాలా ఇష్టంగా తింటానండి. మా విద్యకి అంత టమాటా రొయ్యలు చేయటం తక్కువ.
మామయ్య.
అక్కైతే టకటక ప్రిపేర్ చేస్తుంది ఏ కూరైనా. చూడండి. సో ఒక 2 నిమిషాలు టమాటా ముక్కలు కొంచెం మగ్గేదాకా ఉంచేసి మిగతా వేసుకోవాలి. సో మూత అయితే పెట్టేసినాం. ఒక 5 మినిట్స్ ముక్కలు ఉడికిన తర్వాత ఇప్పుడు ఉప్పు కొంచెం ఉప్పు వేసుకోవాలి. అదేవిధంగా తగినంత ఉప్పు మనం కూర తగ్గట్టు, కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు, కానీ మేమైతే తక్కువే తింటాం ఉప్పు. ఉప్పు వేసుకున్న ఉప్పు తర్వాత కారం కూడా కొంచెం కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారండి. తగినంత కారం అయితే వేసుకొని, మేమైతే పిల్లగాళ్ళు ఉన్నారు ఇక అందరు ఉన్నాం కాబట్టి లిమిట్గా అయితే కారం వేసుకున్నాం. అంటే తక్కువ, మరీ ఎక్కువ కాదు మరీ తక్కువ కాదు, మీడియంగా వేసేసుకున్నాం. 2 స్పూన్లు. చాలా టేస్ట్గా ఉంటుందండి రొయ్యల టమాటా. ఇక మొత్తాన్ని స్పూన్తో ఒక కలుపుకోవాలి అంతా.
ధనియాల పొడి ఉందా, గరం మసాలా ఉందా?
రెండు ఉన్నాయి.
ఇప్పుడే కొద్దిసేపు ముక్కకు ఉప్పు పట్టించేసి ఎక్కారు వెళ్ళావా?
మా వారు చూడండి వాళ్ళ బావ కోసం మినరల్ వాటర్ తీసుకొచ్చారు. ఇప్పుడు వెళ్ళి వాళ్ళ బావ పంపు వాటర్ తాగరని చెప్పేసి
మినరల్ వాటర్ తెస్తాం.
మినరల్ వాటర్ తీసుకొస్తున్నారు.
మొత్తానికి అయితే వాటర్ తెచ్చాము. ఇక వాటర్ కూడా బాటిల్లో పోస్తున్నారు. వాటర్ పోసి ఫ్రిడ్జ్లో పెట్టాలంటే ఎండ ఎక్కువ కొడుతుంది.
కూలర్ అంటే తీయరాదు.
వాటర్ బాటిల్ ఇటైతే అన్నం, అటైతే రొయ్యలు టమాటా.
పైకి ఎక్కించినప్పుడు అల్లా కూలరు ఎండే వస్తుంది. ఇగో ఇప్పుడు వాళ్ళ అక్క వచ్చిందని మళ్ళీ పైనుంచి కూలర్ తీసి వాటర్ పడుతున్నారు. ఏసీ అలవాటు అయింది వాళ్ళ అక్కకి.
కూలర్ పైకి ఎక్కించిన
ఇప్పుడు ప్రస్తుతానికి కూలర్ పెట్టి అడ్జస్ట్ చేస్తున్నారు.
ఇగో మా బామ్మర్దికి మేము ఇగో మా చెల్లెని చేసుకున్నందుకు కారు ఇచ్చినామండి. ఆ కారుని గుల్ల గుల్ల చేసినాం.
<laughs> అగో కనిపిస్తుందా?
కారు ఇచ్చాం మేమైతే, కారు పెట్టాం మా చెల్లెని బాగా చూసుకోమని. చూడండి, కారు ఉంటే ఊకి ఇంటికి పుట్టింటికి పోతుందని కారు పాడు చేసి పక్కన పెట్టాడు. అట్లుంటది. మా చేపల పులుసు మాకేం పెడతారు? ఏముందమ్మా బామ్మర్ది ఇంటికి వస్తే?
మా వారికి ఇష్టమైన రొయ్యలు టమాటా అండి. మా వదిన చేసింది, చాలా ఇష్టం. ఇంకా ఏదో కడ్డీలను వాటిని ఏమంటారు, మెత్తలు అంటే చాలా ఇష్టం.
మెత్తళ్ళు.
అసలుకి నాకు ఆ మెత్తలు వండను, నాకు ఆ స్మెల్లే పడదు. ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు పాప అత్తయ్యతో చేయించుకొని తినేసి వస్తారు.
అయిపోయింది కూర.
సో గరం మసాలా అయితే వేసేసింది, కొంచెం ధనియాల పొడి వేసేసిందండి. అయిపోయింది మొత్తానికి.
ఇంకో కూరకు వస్తుంది మా
ఎండి రొయ్య మా సొంత చేస్తే అట్లే అవుతుంది. చూడు ఇప్పుడు ఏమంటాడు అక్కనంటాడా అన్న చూద్దాం.
ఇదే పోసి.
చూసింది.
ఏంటది?
రొయ్యల టమాటా.
రొయ్యల టమాటా.
నీకు ఇష్టం చేసింది.
రొయ్యల టమాటా, చేపల పులుసు,
మెత్తలు ఇష్టం కానీ అవి నిన్న అత్తయ్యతో పంపించినాం.
పెరుగు, కాకరకాయ, కాకరకాయ పచ్చడి, టమాటా
వదిన వస్తుందని చెప్పినట్టయితే అవి తీసుకొచ్చేదాన్ని.
సాల్ట్ కావాలా?
పచ్చడి.
సాల్ట్ సరిపోయినా మీకు ఇవాళ? సాల్ట్ కొంచెం తగ్గిద్దాం. పోయినా
చాలా బాగుందండి. వద్దు నాకు అదేంటి?
సాల్ట్ కావాలి.
తాతగారు ఎలా ఉంది?
కూలర్ పెట్టారా?
అందుకే చల్లగా ఉంది.
ఏంది ఇంత చల్లగా నుంచి వస్తుంది అనుకున్నా.
గాలి ఎక్కువ ఉండొద్దని ఇంతసేపు రోడ్డు ఉంటుంది కదా.
రొయ్యల టమాటా బాగుంది.
చాలా బాగుందండి. మా సొంత చేసింది, బాగా చేస్తుంది సొంత.
ఓకే.
ఈ చద్ది గిన్నెలో అయితే కూరలు టేస్ట్ ఉంటాయి. నేను కూడా ఖమ్మం, హైదరాబాద్లో ఒకటి, ఖమ్మంలో ఒకటి పెట్టే ఇలాంటి గిన్నెలు.
కానీ అల్యూమినియం వాడద్దు అంటున్నారు అని తినమాక.
రొయ్య
ఈ దాంట్లో వాడొద్దంట మరి అప్పుడు నాయనమ్మ తాతలు.
నాటుకోడ
ఎక్కువ తిన్నారా?
ఆ కూర నచ్చి తిన్నాడు ఆయన.
అవునా?
రొయ్యల కూర నచ్చి తిన్నానండి డాక్టర్ గారు, రొయ్యల కూర.
కర్రీ బాగుంది. బేసిక్గా తిండు, కొంచెం అన్నమే తింటు.
ఆ, ఆ.
మాస్క్ లేవు సురేష్, ఫ్రాక్ పంపించా.
ఇప్పటికే ఎక్కువ.
ఇప్పుడు మిమ్మల్ని మంచిగా.
తీస్-
సో చూశారు కదండి, మొత్తానికైతే ఇక బావను అక్క డాక్టర్ గారు అయితే వచ్చేసారు. ఇక బావ వెళ్తున్నారని బయట పని ఉందని అక్క అయితే ఇక్కడే ఉండిపోయింది. సో చూడండి, బాగా చెప్తున్నారు. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. VS family vlogs. Thank you so much.